చాలా చాలా గుర్తుంటాయి వీళ్ళు పెట్టినటువంటి గాయాలు వీళ్ళు పెట్టినటువంటి బాధలు దశాబ్దాల తరబడి ప్రాజెక్టులు పెండింగ్ పెడతా ఉంటే కూడా మూగ మౌన ప్రేక్షక పాత్ర వహించింది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే అధ్యక్ష తెలంగాణ కాంగ్రెస్ నాయకులే వేరే వాళ్ళు కాదు సోనియా గాంధీ గారు థ్యాంక్స్ థ్యాంక్స్ చెప్పి బట్ విక్రమార్క గారు చిన్నగా దానికి స్లిప్ అయ్యే ప్రయత్నం చేసినారు తెలంగాణ ఎంత యాతను అనుభవించిందో ఎంత బాధను అనుభవించిందో ఎన్ని వేల మంది విద్యార్థులను యువకులను కోరిపోయిందో ఎన్ని లక్షల మంది అరవై తొమ్మిదిల అధ్యక్ష కళాశాలలు హాస్టళ్ళు అన్ని అయిపోయినాయి తెలంగాణలో ఆ విధంగా నలభై ఒక్క సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల యొక్క మనసులను తీవ్రంగా గాయపరిచి చాలా భయంకరంగా ఆ రోజు వ్యవహారం చేసిన విషయం చరిత్రలో మర్చిపోలేం అధ్యక్ష ఈ సందర్భంగా మనం పునచ్చరణ చేసుకోక తప్పదు తెలంగాణ సమాజానికి కూడా ఒకసారి జ్ఞాప్తికి చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది ఆ తదనంతరం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక పదిహేడు సంవత్సరాలు నిర్వాహకం చేస్తే అప్పుడు మరింత పరిస్థితులు తెలంగాణలో దిగదారిపోయినాయి అధ్యక్ష చాలా ఘోరాది ఘోరంగా దిగదారిపోయినాయి ఎంత ఘోరంగా అంటే ఆ రోజు స్పీకర్ స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి తమరు కూర్చున్న స్థానాన్ని అదృష్టంచిన వ్యక్తి అధ్యక్ష ప్రణయ్ భాస్కర్ అనే ఒక ఎమ్మెల్యే తెలంగాణ అంటే నోనో తెలంగాణ అనే పదం వాడటానికి వీల్లేదు అని స్పీకర్ రూలింగ్ ఇచ్చినటువంటి స్థాయికి తెలంగాణ దిగజారిపోతే ఆ రోజు కూడా మౌన ప్రేక్షక పాత్ర వహించింది కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష అపోజిషన్లో ఉండి కూడా వీళ్ళ నోర్లు పెగలలే అదంతా కూడా చరిత్ర కదా అధ్యక్ష హిస్టరీ కదా దాన్ని ఎవరు కాదన్నారు ఆ విధంగా జరుగుతూ జరుగుతూ చివరికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఉన్న సమయంలో ఆయన విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెంచేసి సంస్కరణల పేరు పెట్టి ఆ ముసుగులో విద్యుత్ ఛార్జీలు పెంచి ఒక సంవత్సరం కాదు మూడు సంవత్సరాలు కంటిన్యూగా ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున పెరుగుద్దని చెప్తే అప్పటికప్పుడే నేను ఒక నిరసన లేఖ రాసిన అధ్యక్ష నేను ఆ రోజు డిప్యూటీ స్పీకర్ ఉండేవాన్ని నిరసన లేఖ రాసినంత పేపర్లలో వచ్చింది బహిరంగంగా ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో బషీర్బాగ్లో ప్రజలు రైతులు నిరసన తెలియజేయడానికి హైదరాబాద్ వస్తే పట్టబగలు పదకొండు మీరెక్కడదండి మీరు తర్వాత వచ్చి కూర్చున్నారు మీ తర్వాత వచ్చి కూర్చున్నారండి మాకు తెలియదా మీ ఎమ్మెల్యేల నిరధ్యక్ష అవన్నీ మాకు తెలిసి మేము ఎక్కడ పోయాం మేము ఉన్నాం కదా ఆ ప్రదర్శన జరిగింది కా కమ్యూనిస్ట్ పార్టీ అధ్యక్ష అధ్యక్ష చనిపోయిన వాళ్ళు కూడా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క కార్యకర్తల అధ్యక్ష వీళ్ళు ఇవాళ కాదు వీళ్ళు ఆ తర్వాత ఇది ఒక మోక దొరికిందని అలా జ్వరపడి ఆ ఓల్డ్ ఎమ్మెల్యే కోడర్స్ కాదు దీక్ష ప్రయత్నం మొదలుపెట్టారు అధ్యక్ష అంత అంతవరకు తప్ప ఏం చేయలేదు ముగ్గురిని దారుణంగా కాల్చి చెప్పిన అధ్యక్ష కా నేను అబద్దాలు చెప్తలేనండి చరిత్ర ఇట్స్ ఎ ఫ్యాక్ట్ ఇట్స్ ఎ ఫ్యాక్ట్ అండ్ రికార్డ్ సార్ ఉన్నానండి మీరు తర్వాత డీక్ష వేసి టెంట్లో ఉన్నారు అందరికి తెలుసు ఆ విషయం అంత అయిపోయిన తర్వాత సర్లకి వచ్చి అప్పుడు శిబిరం పెట్టే అధ్యక్ష అది ఇంకా ముందరికి చాలా ఉన్నదండి మీ చరిత్ర ముందరికి మీరు ఎక్కడికన్నారో అంత ఉన్నది మీ చరిత్ర తొందరపడితే ఎట్లా అధ్యక్ష ఆ తదనంతరం ఇది పరాకాష్ఠ అయిపోయింది లాభం లేదు చివరికి ప్రజలు నిరసన తెలియజేసి హక్కులు ఎక్కువ కాల్చిస్తున్నారని చెప్పి ఈ సమైక్య రాష్ట్రంలో న్యాయం జరగదని భావించి నేను కొంతమంది మిత్రులతో కలిసి ఒక ఐదారు నెలలు ఈ దఫా ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఓడిపోవద్దు ఎందుకంటే అధ్యక్ష ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులే చేపగకలు బయలుదేరాలి జై తెలంగాణ అనాలి పిలిచి మంత్రి పదవి దుకాణం బంద్ చేయాలి ఎట్లా తయారైందంటే తెలంగాణ ఉద్యమం అంటే కూడా నమ్మని పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఎక్కడ వేస్తారంటే ఉద్యమం అనే పరిస్థితి వచ్చింది అనేక దఫాలుగా ఈ ఉద్యమాలు చేపట్టి విరమించుకున్న వాళ్ళు కూడా కాంగ్రెస్ నాయకులు అధ్యక్ష నేను పేరు చెప్పదలుచుకోలేదు చెప్పమంటే కూడా చెప్తాను నాకేం అభ్యంతరం లేదు ఎవరు ఎవరు చేశాను అనేది ఏ ఏ రూపాలలో చేసిన అనేది కూడా నాకు ఉంది అధ్యక్ష తదనంతరం ఒక ఐదారు నెలలు సుదీర్ఘంగా చర్చ జరిపి మేధోమదనం చేసి ఎట్లా రావాలి తెలంగాణ తెలంగాణ ప్రజలని తెలంగాణ విశ్వాసం లేకుండా పోయింది ఉద్యమం చేద్దామంటే కూడా వాళ్ళు సహకరించే పరిస్థితి లేదు అంతా కారుచు గట చెప్పి ఒక ఐదారు మాసాలు ఉద్యమ పందా పూర్తి స్థాయిలో నిర్ణయించుకొని చివరికి రెండు వేల ఒకటి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ నాడు స్వర్గీయ కొండ లక్ష్మణ్ గారి ఇంట్లో వారు ఆశ్రయం ఇస్తే మేము అక్కడ జెండా ఎగిరేసి జై తెలంగాణ ప్రస్థానం ప్రారంభించాము దేశం చాలా నిరాశ నిస్పృహ ఉండేది అధ్యక్ష ఇంకెక్కడ తెలంగాణ ఎక్కడికెళ్ళి వస్తుందా ఇస్తారా జరిగే పని అవ అనే నిరాశలోనే ప్రతి వాళ్ళు మాట్లాడే తప్పితే ఇంకోటి లేకపోయిన అధ్యక్ష నేను స్వయంగా రాసిన అధ్యక్ష పాట ఒక నమ్మకం కలిగించడానికి కోల్పోయిన ఆ అవిశ్వాసం నుంచి ప్రజలను బయటపడేయడానికి యువతను బయటపడేయడానికి ఆ పాట నేనే స్వయంగా రాసిన అధ్యక్ష ఇద్దరు కౌలం కూర్చోబెట్టుకొని సిపాయిల తిరుగుబాటు విఫలం అయ్యిందని అనుకుంటే దేశానికి స్వాతంత్రం వచ్చేదా రాజులేని పోరాటమే విజయం సాధిస్తుంది ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం వచ్చి తీరుతుందని ఆ పాట నేనే రాసిన అధ్యక్ష అదే పద్ధతులలో రాజులేని పోరాటం చేసిన అధ్యక్ష మేము ఎక్కడ వెనక పోలే అనేక ప్రలోభాలు పెట్టినారు పార్టీని జీల్చే ప్రయత్నాలు చేసినారు చాలా చాలా చేసినారు అనేక రకాలుగా బాగా హింస కూడా గురి చేసినారు అయినా కూడా మేము ఎక్కడ ఎనక ఎనిదిరిగాకుండా పోరాడినాం కాబట్టి తెలంగాణ ఒక కంపల్షన్ క్రియేట్ అయింది కాబట్టి ఆ కంపల్షన్లో వచ్చింది అధ్యక్ష దానికి సంబంధించి కొన్ని విషయాలు మర్చిపోలేము అధ్యక్ష ఆ గాయాలు చాలా చాలా గుర్తుంటాయి వీళ్ళు పెట్టినటువంటి గాయాలు వీళ్ళు పెట్టినటువంటి బాధలు ఉద్యమాన్ని అవహేళన చేసిన పద్ధతి ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఆనాటి నాయకులను అవహేళన చేసిన పద్ధతి ఆంధ్ర నాయకులకు ఏ విధంగా వీళ్ళు తాబిదారులు వివరించిన పద్ధతి అందరికీ తెలుసు అధ్యక్ష ఇదే శాసనసభలో కొన్ని సంఘటనలు జరిగినాయి అధ్యక్ష ఇదే శాసనసభలు ఎక్కనో కాదు అధ్యక్ష రెండు వేల నాలుగు అద్భుతంగా మేము విజృంభిస్తూ ఉన్నాం అప్పటికి పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారం కోల్పోయి ఒక నిరాశ అమ్ముకున్నది వాళ్ళ లోపల తెలంగాణ అంటే మనకు ఏదైనా నూకలు చెల్తారని చెప్పి మిమ్మల్ని తెలంగాణ ఇస్తాం మనం పొత్తు మేము కలిసాం అధ్యక్ష మంచి మాట ఎందుకంటే ఢిల్లీకి పోవాలి ఉద్యోగం ఇక్కడే గల్లీలో ఉండకూడదు ఇట్ షుడ్ గో టు ఢిల్లీ నేను తీసుకొని పోవడానికి బెస్ట్ వెహికల్ని ఆలోచించి మేము ఆ రోజు పొత్తు కలిసినాం కలిసిన తర్వాత అక్కడ కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టించినాం అధ్యక్ష చాలా కష్టపడి ఆ తర్వాత రాష్ట్రపతి ప్రసంగంలో కూడా చెప్పించినాం ఈ ఆ తర్వాత మళ్ళీ దుకాణం మొదలవుతుంది అధ్యక్ష మళ్ళా పాత కథనే ఒక తోక అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా రాసినంపాన పెట్టిందంటే ఆయన ముఖ్యమంత్రులు మాట్లాడిన మాటలు చేసిన అవహేళనలు ఇప్పుడు మర్చి మా జీవితంలో కూడా మర్చిపోయిం అధ్యక్ష ఈవెలనే కాదు చరిత్ర ఉన్న రోజులు తప్పకుండా ఉంటుంది అది ఏ విధంగా అధ్యక్ష సెకండ్ ఎస్ఆర్ఎస్ఏ మళ్ళా రావాలి అని వాళ్ళు మాట్లాడు తెలంగాణ కాంగ్రెస్ దాన్ని టబులా కొట్టుడు అట్లా కంటిన్యూగా రాజశేఖర రెడ్డి తెలంగాణలో ఉడితే ఎంత బాగుండు అప్పుడున్న జ జగిత్యాల ఎమ్మెల్యే రెడ్డి గారు మాట్లాడుతున్నారు అధ్యక్ష ఆయన రాజశేఖర రెడ్డి అరవై పోలింగ్ అయిపోయిన తర్వాత నంద్యాలట్లా టైం చూసుకొని ఆ సీన్లను ఉన్నాయి అధ్యక్ష ఇప్పుడు టీవీల దగ్గర ఇక తెలంగాణ ఇక ఇక ఫైవ్ ఓ క్లాక్ పోలింగ్ అయిపోగానే నంద్యాల సభలో వారు చెప్తారు ఇక తెలంగాణకు వాళ్ళు మనం వీసాలు తీసుకోవాలి కాబట్టి తెలంగాణ ప్రశ్నే లేదు అని వాళ్ళు చెప్పుడు వీళ్ళు మౌనంగా ఉండు ఇదంతా నిజంగాదా అధ్యక్ష ఇంకొక ఆమె ఆ రోజు ఒక ఆమె కేంద్ర మంత్రిగా ఉన్నారు అధ్యక్ష గౌరవ రేణుకా చౌదరి గారు ఆమె చేసిన అవమానం అయితే అంత ఇంత కాదు తెలంగాణ ఇచ్చినందుకు ఇదేమైనా ఇన్స్టెంట్ కాఫీనా దోశనా అంత ఈజీయా ఈ ఇన్ని రకాల వేధింపులు ఇన్ని రకాల అవమానాలు అధ్యక్ష అనేక రకాల మాటలు మాట్లాడడం అదే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నేను తెలంగాణకు అడ్డం కాదు నిలువు కాదు అని ఆయన ముసిపుజులు నవ్వితే వీళ్ళందరూ కూడా మౌన పాత్ర పహించడం అన్నిటికీ పరాకాష్ట అధ్యక్ష అన్నిటికీ చాలా భయంకరమైన పరాకాష్ట వీళ్ళందరూ కాంగ్రెస్ నాయకులే కదా అధ్యక్ష చివరి ముఖ్యమంత్రి సమైక్య రాష్ట్రానికి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన చేసిన అవమానలు అయితే ఇన్యాన్ని కావు ఆయన టీవీ ఆడబోవడం అంధకారం అయితే అని చెప్పడం రకరకాలు చెప్పడం రకరకాలు చెప్పడం చివరికి పరాకాష్ఠగా ఇదే శాసనసభకు బట్టి విక్రమార్క గారు డిప్యూటీ స్పీకర్ ఉన్నారు అధ్యక్ష శ్రీదర్ బాబు గారు కూడా మంత్రి ఉన్నారు ఆ రోజు ఇంకా చాలామంది మంత్రులుగా ఉన్నారు ఇదే ఇదే బెంచ్లలో కూర్చో ఉన్నారు నేను నిలబడ్డ సీట్లో ఆయన నిలబడి తెలంగాణకు ఒక రూపాయి కూడా ఇవ్వను ఏం చేసుకుంటారో చేసుకోపోన్రీ అని మాట్లాడితే ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి లేచి అట్టెట్లంటారం రండి అని అడగలేదు అధ్యక్ష మౌనంగా బెల్లం కొట్టి రాలని కూర్చున్నారు తప్ప ఒక్క మంత్రి కూడా లేచి అడగలే మీరు అంటారండి మీరు సమైక్య రాస్తాను ముఖ్యమంత్రి అని చెప్పి అడిగేటువంటి సాహసం కూడా కనీసం చేయలే ఇది ఫ్యాక్ట్ కదా మా దగ్గర ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి అధ్యక్ష ఇప్పుడు మీ గవర్నర్ రేపు చూపెట్టమంటే చూపెడదాం మీ సభ ఎక్స్టెండ్ చేయండి ఒకరోజు ఆ క్లిప్స్ అన్నీ తెచ్చి చూపెట్టమంటే చూపెడతా అధ్యక్ష నేను అవన్నీ కూడా ఉన్నాయి ఇక బీజేపీ అధ్యక్ష వీళ్ళు ఇట్లా అంటే బడేమియాతో బడేమియా చోటేమయ్యా సుబానా అన్నట్టు వీళ్ళది కదా అంటే బీజేపీ ఒక్క ఓటు రెండు రాష్ట్రాలు అని కాకినాడలో తీర్మానం చేసిండు అయిపోయింది ఇక గడగెక్కిన అయిపోయింది చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్ అయ్యింది వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ అయిపోయి అంత జరుగుతూ ఉంది డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా హోమ్ మినిస్టర్ ఉన్న ఎల్కే అద్వాని గారు వచ్చి హైదరాబాదే తెలంగాణలో తెలంగాణ ఎందుకండి అని హైదరాబాద్లో స్పీచ్ ఇచ్చిపోతారు అధ్యక్ష మూడు రాష్ట్రాలు కొత్త ఏర్పాటు చేసినారు అదే ఎన్డీఏ కానీ కాకినాడ తీర్మానం కాకెత్తుకొని పోయింది ఎన్డీఏ తెలంగాణ చేయలే జార్ఖండ్ ఛత్తీస్గఢ్ వగైరా రాష్ట్రాలు చేశాడు కానీ చేయలే చేయకపోగా ఇంకా మీకెందుకని తెలంగాణ అనే మాటలు మాట్లాడి బీజేపీ పార్టీ కూడా తెలంగాణను కించపరిచింది అధ్యక్ష చాలా మనసు బాధ దుఃఖంతో వాటి అన్నిటిని భరించుకుంటూ ఏది ఏమైనా సరే చివరిదాకా పోరాడాలని ఒక తెగువతోని మేము పోతా ఉంటే ఆయన ఒక ఆయన పెద్ద ఆయన ఇప్పుడు లేరు కానీ పీసీసీ ప్రెసిడెంట్ ఒక ఆయన ఉండే అధ్యక్ష సత్యనారాయణరావు గారు అని చెప్పి మీకు ఎక్కడ మీరు మాతో గెలిచారు మీ బతుక మీరు లెక్కన మీద పాట అని మాట్లాడితే నాకు పౌరుషం వచ్చి నేను రాజీనామా చేసిన అధ్యక్ష కరీంనగర్ ఎంపీ గారు అనేక ప్రయత్నాలు చేసినారు నన్ను రోగొట్టడానికి వీళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు వందల కోట్లు ఖర్చు పెట్టి చాలా భయంకరమైన కథలు చేసి ప్రయత్నాలు చేసినారు కానీ ప్రజలు కరీంనగర్ జిల్లా ప్రజలు వీళ్ళ చెంప మీద చిల్లన కొట్టినట్టుగా నన్ను రెండున్నర లక్షల మీ ఎడితో గెలిపించి ఎస్ మా తెలంగాణ మాకు కావాలి అనే మాట వాళ్ళు చెప్పారు అధ్యక్ష ఎన్ని రకాల అధ్యక్ష గోల్మాలు ఎన్ని రకాల కింగిరాలు కొట్టియడం అసలు తెలంగాణ అంశం అంటేనే ఒక అలౌకగా ఇట్లా తీసిపాడేస్తే ఎన్నడూ ఎవరు కూడా స్పందించారు అధ్యక్ష మాట్లాడరు పౌరుషం లేదు ఇదే సభలో నేను అక్కడ ఒక ఒంటరిగా ఎమ్మెల్యే ఉంటే ఆ రోజు టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి వచ్చి ఉద్యోగాల మీద మాట్లాడుతుంటే మళ్ళీ గోల్మాలు చేయాలిగా మళ్ళీ పిల్లలందరూ లేస్తున్నారు అడుగుతున్నారు కేసీఆర్ ఎక్కడ పోయినా వేరే కొద్ది మంది వస్తున్నారని చెప్పి గిరిజ్ఞాన్ కమిటీ అని ఒడిసిన చంద్రబాబు నాయుడు గారు నిన్న మళ్ళా కమిటీ మీద కమిటీ మళ్ళా గిరిజ్లాన్ కమిటీ ఏందా బాబు గిరిజ్ కమిటీ ఎందుకే కూతవేడు దూరంలో ఉంది సెక్రటేరియట్ ఐదు గంటలకు పోదాం మన ఇద్దరం గేట్ కాడ అటు నిలబడదాము ఒక ఆనకుపాయ చేతులు పడుకుందాం సరొకటి ఇన్న ఇది అని అడుగుదాము ఆనపుకాడు తెలంగాణ సొరకాయనోడు ఆంధ్ర ఇంకేమున్నదా దీనికి ఒకదా కమిటీ ఇంత దూరం కూడా మాట్లాడాల్సిన అవసరం ఏర్పడదు అధ్యక్ష ఇది సత్యం నేను ఇదే సభలో మాట్లాడినా అధ్యక్ష అక్కడ కూర్చొని నిరంజన్ రెడ్డి గారు కూర్చున్న ప్లేస్లో కూర్చొని ఇదే సభలో ఈ మాట చెప్పాల్సినంత పరిస్థితి అంటే ప్రతి సందర్భంలో ఏదో రకంగా తెలంగాణ ప్రజలను అమాయకులం చేసి వంచించి గోల్మాల్ చేయడం వల్ల యాభై ఎనిమిది సంవత్సరాలను సుమారు ఆరు దశాబ్దాలు తెలంగాణ సర్వస్వం కోల్పోయింది అధ్యక్ష ఇంత భయంకరమైన పరిస్థితులు అధ్యక్ష ఆకలి చావులు ఆత్మహత్యలు వలసలు కరెంటు కోతలు అనేకమైనటువంటి బాధలకు ఇరవై ఇరవై ముప్పై ఎకరాల భూమున్న రైతులు కూడా నల్లగొండ జిల్లా మెదక్ జిల్లా నారాయణకేటి ప్రాంతం నుంచి మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్లో వచ్చి ఆటో రిక్షాలు నడిపిన పరిస్థితి అధ్యక్ష ఇంత దయ దయనీయమైన పరిస్థితి మనందరం దానికి సాక్ష్యమే నేను పునశ్చరణ చేయాలని చెప్పి చేస్తా ఉన్నా ఇవాళ కథ ఏంది ఇవాళ పరిస్థితి ఏంది అనేది ఈ రకంగా కూడా అనేక రకాల కార్యక్రమాలు జరిగినాయి అధ్యక్ష ఇది జరుగుతుంటే రోసయ్య గారు ఆయన ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు ఒక పక్కన ఉద్యోగం జరుగుతుంటే ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు అప్పుడు సిద్దిపేటలో ఉద్యోగ గర్జన పెట్టి మూడు నాలుగు లక్షల మందిని సమీకరించి ఆ సభ నుంచి నేను డిక్లేర్ చేసిన అధ్యక్ష ఇట్లా విచారణ తెలంగాణ వస్తట్లేదు మంచి వచ్చాడనో తెలుసుకుందామని కేసీఆర్ శవయాత్రనో లేదా తెలంగాణ యాత్రనో ఏదో ఒకటి జరగాలే మంచిదని చెప్పి నేను అప్పుడు నిరార దీక్షకు ఉపక్రమించిన అధ్యక్ష నిరార దీక్షకు ఉపక్రమిస్తే దాని మీద నానా టీకా టిప్పని చేసి నన్ను అరెస్ట్ చేసి ఖమ్మం పడేసి ఆ నుంచి నిమ్సుకు తెచ్చి ఇక్కడ పెట్టి చివరికి వీడు దసరా ఏమన్నా ఆ ప్రతిష్ట పాలేదని చెప్పి లోక్సభ అంతా అట్రుప్తూ ఉంది అధ్యక్ష ఆయన లేరు చనిపోయినారు దివంగత ములాయం సింగ్ యాదవ్ గారు ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేకుండే కానీ తెలంగాణ బనేనా బనేమో రావుసాబ్ నైమరణ చేయని చెప్పి ఆయన కూడా లేచి అక్కడ మాట్లాడితే ముప్పై ఎనిమిది పార్టీలు గోల చేస్తే ఆ దాడి తట్టుకోలేక చిదంబరం గారిని అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష వెంటనే తెలంగాణ ఏర్పాడే ప్రక్రియ మొదలు పెడుతున్నాం అని చెప్పడం మళ్ళా ఆంధ్ర లాబీలు ఒత్తిడి జంగానే మళ్ళా డామ్ అయంత తీసుకున్నారు అధ్యక్ష ప్రకటన చేసింది కాంగ్రెస్ మళ్ళా దాన్ని వెనుకకి తీసుకున్నది కాంగ్రెస్ ఆ వెనుక తీసుకోవడం వల్ల ఆ పరిణామం వల్ల మళ్ళా దాదాపు కొన్ని వందల మంది విద్యార్థులు పాపం ఆవేశపడి చచ్చిపోయినారు అధ్యక్ష ఏడ్చిన ఒక్కొక్క దగ్గర మా ఇషాన్ రెడ్డి చనిపోయినాడు జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు కూడా నా గొంతుకు అధికమైతా ఉంది ఎటువంటి ఎటువంటి యువకులు పిల్లలు చేవల యాదయ్య కానీ ఇషాన్ రెడ్డి కానీ శ్రీకాంతాచారి కానీ చాలా భయంకరంగా వాళ్ళు చచ్చిపోతుంటే కూడా కనీసం వీళ్ళు పట్టుచుకోలేదు అధ్యక్ష కనీసం రిలీఫ్ ఇద్దామని ఆలోచన కూడా చేయలేదు ఒక నమ్మకం ఇచ్చేటువంటి ఒక శాంతమైన వచనాలు కూడా చెప్పలేదు అధ్యక్ష అటువంటి బాధలో ఉద్యమాన్ని చాలా తీవ్రంగా కొనసాగిస్తూ పోయినాం ఎంత వీలైతే అంత చేసుకుంటూ పోయినాం చివరికి ఏం జరిగింది అధ్యక్ష రాజశేఖర రెడ్డి గారు గతించడం ఆ తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారిని రాంగ్ హ్యాండిల్ చేయడం మీద రకరకాల వేధింపులు పెట్టడం దాంతో ఆయన సొంత పార్టీ స్థాపించుకున్నాడు అధ్యక్ష సొంత పార్టీ స్థాపించుకుంటే ఆ కడప పులివెందుల ఉప ఎంపీ ఉప ఎన్నికొస్తే నాలుగైదు లక్షల మీద మెజార్టీతోని అక్కడ ఆయన గెలవటం తదనంతరం ఒకటి రెండు ఎన్నికల చవి కూడా స్వీప్ చేయటం ఇంక అయిపోయింది మన పని ఆంధ్రాలో అనే ఆలోచనకు వచ్చినారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి ఎదురగాలి అధ్యక్ష ఫలితాలు కూడా అవే వచ్చినాయి మనందరం చూసినాం అక్కడ ఆంధ్రాలో పోయింది తెలంగాణనన్నా కనీసం పది సీట్లన్నా రాకపోతే ఆ తెలంగాణ ఇస్తే అని చెప్పి ఒక రకమైనటువంటి పద్ధతిలో ఆ ఒత్తిడిలో ఇచ్చినారు తప్ప వీళ్ళు తెలంగాణ ప్రేమకి ఇయ్యలే ఏ ఒక్కనాడు వీళ్ళకి తెలంగాణ ప్రేమ ఉన్నా ఈ పరిస్థితి వచ్చేది కాదు తెలంగాణ ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉండేది కాదు ఎప్పుడో నదుల నీళ్ళు వచ్చి బ్రహ్మాండమైన పంటలు బండి స సకల అష్టైశ్వర్యతను తొలతూగే తెలంగాణ కానీ దానికి ఈ చరిత్ర ఇదంతా ఫ్యాక్ట్ అధ్యక్ష ఎవరు ఏం చెప్పినా ఇది చరిత్రలో ఉండే సత్యం ఆ విధంగా తెలంగాణ వచ్చింది